Hi friends, junior NTR present Devara మూవీలో నటిస్తున్నారు. త్రిబుల్ ఆర్ లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత ntr నటిస్తున్న ఈ చిత్రంపై అంచనాలు తారా స్థాయిలో ఉంది. ఈ చిత్రానికి డైరెక్టర్ వచ్చేసి కొరటాల శివ. వీరిద్దరు కాంబినేషన్లో ఇది రెండవ చిత్రం. మొదటి చిత్రం వచ్చేసి జనతా గ్యారేజ్, ఇండస్ట్రీ హిట్ అన్నమాట. ఇప్పుడు దేవరా పార్ట్ 1 కూడా అదే స్థాయిలో హిట్ అందుకుంటుందన్న న్యూస్ కూడా వినిపిస్తుందన్నమాట. అలాగే war 2 మూవీలో కూడా ntr నటిస్తున్న విషయం తెలిసిందే. రీసెంట్ గా ముంబైకి వెళ్ళారన్నమాట ntr war 2 movie యొక్క షూటింగ్ కోసం. అలాగే మరో సినిమా కూడా ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో. ntr 31 movie భారీ భారీ స్థాయిలో అంచనాలు అయితే ఉందన్నమాట. విషయం ఏంటంటే మే 20న ntr బర్త్డే. ntr బర్త్డే సందర్భంగా ఈ మూడు మూవీలకు సంబంధించి ఏదో ఒక అప్డేట్ ఖచ్చితంగా రాబోతుందట. Devara movie నుంచి ఫస్ట్ సింగిల్, అలాగే war 2 movie నుంచి ntr యొక్క ఫస్ట్ లుక్, అలాగే ntr 31 movie నుంచి ఏదో ఒక అప్డేట్. ఈ మూడు చిత్రాల నుంచి ఏదో ఒక అప్డేట్ అయితే ఖచ్చితంగా మే 20న రాబోతుందన్నమాట. ntr ఫ్యాన్స్ కి త్రిబుల్ బొనాంజా అని చెప్పాలి. మరి చూద్దాం ఈ మూడు చిత్రాల నుంచి ఎలాంటి అప్డేట్ వస్తుందనేది. Devara movie వచ్చేసి అక్టోబర్ 10న దసరా కానుకగా రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. సైఫ్ అలీ ఖాన్ మెయిన్ విలన్ గా నటిస్తున్నారు. భారీ స్థాయిలో అంచనాలు ఉందన్నమాట. దేవరా పార్ట్ 1 అక్టోబర్ 10న రిలీజ్ కాబోతుంది. రెండు పాత్రలో ntr నటిస్తున్నారు ఈ చిత్రంలో.